నూనె గింజల సాగు వల్ల రైతులకు మంచి ఆదాయం వస్తుంది. అందులోనూ నువ్వుల నూనెకు మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ ఉండడం వల్ల రైతులు అధికంగా ఈ పంటను సాగు చేస్తుంటారు. తెలంగాణలోని జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో నువ్వుల పంట అధికంగా సాగులో ఉంది. అయితే రైతులు అనుకున్న దిగుబడి, మంచి ఆదాయం పొందాలంటే మాత్రం సాగులో యాజమాన్య పద్ధతులు చాలా కీలకమని అంటున్నారు వ్యవసాయాధికారులు. నువ్వుల సాగుతో రైతులకు కలిగే ప్రయోజనాలతో పాటు సాగులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులపై బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్త డాక్టర్ తిరుపతి గారి సలహాలు, సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఎగుమతికి మెరుగైన అవకాశాలు ఎక్కువగా ఉన్న పంట నువ్వులు. అయితే ఎగుమతి ప్రమాణాలకు తగ్గట్టుగా పంటను పండించకపోవటం వల్ల రైతులు అనుకున్న ఆదాయాన్ని ఆర్జించలేకపోతున్నారు. కానీ సరైన యాజమాన్య పద్ధతులతో నువ్వులతో లాభాలు సొంతం చేసుకోవచ్చంటున్నారు శాస్త్రవేత్తలు. నువ్వులలో సెసామిస్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మానవ శరీరానికి వ్యాధినిరోధక శక్తిని అందిస్తాయి. నువ్వుల్లో ఉండే విటమిన్ ఇ చర్మానికి చాలా మంచిది. నువ్వుల్లోని మెగ్నీషియం క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటుంది. ఇందులో ఉండే జింక్ ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. నువ్వులతో నూనె తీయగా వచ్చిన పొట్టును పశువుల దానాగాను ఎరువుగాను వినియోగించవచ్చు. అందుకే నువ్వులకు మార్కెట్లో మంచి గిరాకీ ఉంటుంది. తక్కువ సమయంలో తక్కువ వనరుల్ని వినియోగించుకుని అధిక నికర లాభాన్ని నువ్వుల పంట ద్వారా పొందొచ్చు. యాసంగి వేసవి సాగుకు అనువైన పంట నువ్వులు. ఇప్పటికే నువ్వుల్లో రాజేశ్వరి, చందన వంటి అనేక రకాలు వాడుకలో ఉన్నాయి. ఈ మధ్యనే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం జగిత్యాల ప్రాంతీయ పరిశోధనా కేంద్రం ద్వారా జేసీఎస్ టెన్ ట్వంటీ అనే తెల్లగింజల నువ్వుల రకం విడుదలైంది. ఈ రకం ఎకరానికి నాలుగు నుంచి ఐదు క్వింటాళ్ల వరకు దిగుబడి అందిస్తుందని, చీడపీడల సమస్యలు తక్కువగా ఉంటాయని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు.
ఈ నువ్వులు అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలలో చూసుకున్నట్లయితే మనకు ఈ మంచిర్యాల, ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్ జిల్లాలలో ఈ నువ్వుల పంటకు ప్రస్తుతము ఈ సీజన్ అనగా మనకు ఈ యాసంగి మరియు వేసవి కాలంలో ఈ నువ్వుల పంట సాగుకు చాలా అనువైన సమయము. మనము ఈ యాసంగిలో అనగా మనకు జనవరి రెండో వారం నుంచి ఫిబ్రవరి రెండో వారం వరకు వేసవి పంటగా మనము విత్తుకోవడానికి చాలా అనుకూలమైన సమయము. ఈ పత్తి తీసిన ఫీల్డ్స్లలో మనము ఈ నువ్వుల పంటను కనుక సాగు చేసుకున్నట్లయితే మనకు ఈ తక్కువ కాల పరిమితిలో మంచి పంటను మనము సాధించుకున్నట్లయితాము. అధిక దిగుబడినిచ్చే రకాలనేది అందుబాటులోకి ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ రాజేశ్వరి, చందన, హిమ, అదేవిధంగా J C S one zero two zero, Yelamanchili sixty six అనే రకాలు కూడా మనకు మంచి దిగుబడినిచ్చే నువ్వుల రకాలు. ఇందులో మనకు తెలంగాణ ప్రాంతానికి ముఖ్యంగా రాజేశ్వరి అనే రకము మనకు ఈ యా ఈ వేసంగి పంటగా ఉపయోగపడి ఎనభై రోజులలో పంట మనకు చేతికి వస్తుంది. అదేవిధంగా దాదాపు మూడు క్వింటాల వరకు దిగుబడి అనేది కూడా ఎకరానికి వచ్చే అవకాశం అనేది ఉంది. దీంట్లో నూనె శాతము దాదాపు యాభై శాతం వరకు మనకు నూనె శాతం వచ్చే అవకాశం అనేది ఉంది. అదేవిధంగా చందన రక రకం కూడా మనము ఈ వేసవి పంటలు వేసవి కాలంలో వేసుకున్నట్లయితే ఎనభై రోజులకు మనకు పంట చేతికొస్తే నలభై ఎనిమిది నుంచి యాభై శాతం వరకు మనకి ఈ నూనె అనేది వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకు ఈ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయము మనకు ప్రాంతీయ వర్ష పరిశోధన కేంద్రము మనకు జగిత్యాల నుంచి మనకు ఈ మధ్యనే విడుదలైనటువంటి J C S one zero two zero Jagtial తిల్ అనే పేరుతో విడుదలైనటువంటి నువ్వుల రకము మనకు ఈ తెల్లగింజల తెల్లగింజ రకము. ఇది జడకాత వచ్చేసి అధిక దిగుబడిని ఇచ్చే మంచి రకము. దాదాపు ఎకరానికి నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకు మనకు దిగుబడి వచ్చేసి నలభై ఎనిమిది శాతం వరకు నూనె శాతము ఉంటుంది. అదేవిధంగా వేసవిలో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రోజుల పంటకాలం అనేది ఉంటుంది. ఇక ఇంకొక రకము చూసుకున్నట్లయితే మనకు ఎలమంచిలి సిక్స్టీ సిక్స్ అనే రకము. ఇది దాదాపు కూడా వేసవిలో ఎనభై రోజుల నుంచి తొంభై రోజుల వరకు పంటకాల వ్యవధి ఉండి ఎకరానికి ఆరు క్వింటాల దిగుబడి అనేది మనకు వచ్చే అవకాశం ఉంది. సో ముఖ్యంగా ఈ రకాలను మంచి ఎంచుకొని మనము ఈ వేసవిలో సాగు చేసినట్లయితే మంచి దిగుబడులను సాధించుకోవచ్చును. ముఖ్యంగా ఈ లేట్ ఖరీఫ్ మరియు రబీలో పోలిస్తే మనకి ఈ చీడపీడల బెడద అనేది కొంచెం తక్కువగా ఉండి దిగుబడి అనేది కూడా ఎక్కువగా మనకు వేసవి కాలంలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వులు ఈ వేసవి కాలంలో వేసుకోవడానికి చాలా అనువైన నూనె గింజ పంట.
జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నువ్వులను సాగు చేసుకోవచ్చు. ఎకరానికి రెండు నుంచి రెండున్నర కిలోల విత్తనం సరిపోతుంది. సాళ్ల మధ్య ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్లు, మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరం పాటిస్తే పంట దిగుబడి బాగుంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఈ నువ్వులను మనము జనవరి రెండో వారము అంటే రెండో పక్షం జనవరి పదిహేను నుంచి మనము ఫిబ్రవరి పదిహేను వరకు వేసుకోవడానికి అనువైన సమయము. ఒక ఎకరానికి రెండు నుంచి రెండున్నర కిలోల విత్తనం అనేది సరిపోతుంది. మనము ఈ రెండు నుంచి రెండున్నర కిలోల విత్తనాన్ని ఇసుకలో కలిపి చల్లే చల్లేసుకుంటే మనకు ఒక ఎకరానికి దాదాపు ఈ విత్తనం అనేది సరిపోతుంది. మనకు ఈ సాళ్ళ మధ్య దూరాన్ని ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్లు కానీ మొక్కల మధ్య దూరాన్ని పదిహేను సెంటీమీటర్ల వరకు కానీ వేసుకున్నట్లయితే మనకు ఈ పంటల మొక్క యొక్క సాంద్రతలు అనేది కూడా ఎకరంలో ఉండి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంది. అదేవిధంగా ఈ వేసే ముందు ముఖ్యంగా పత్తి చేనులలో పత్తి తీసిన తర్వాత వేసినట్లయితే దానిని మంచిగా కలియదున్నేసి పత్తిని మనము ఫీల్డ్ మంచిగా రెడీ చేసేసుకొని తర్వాత మనము ఈ నువ్వుల పంటను వేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా వరి తర్వాత వేసిన రైతులైతే మనకు ఈ వరి పూర్తిగా తీసివేసిన తర్వాత ఆ ఫీల్డ్ పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనము కల్టివేటరు అదేవిధంగా ఒక రెండు సార్లు రొటవేటర్గా చేసి పూర్తిగా స్థాయిలో చదును చేసినప్పుడు మాత్రమే ఈ నువ్వులను వేసుకోవాలి. లేదనుకుంటే మనకు ఈ మొలక శాతం పైన దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వరి తర్వాత నువ్వుల పంట వేసుకునే రైతులు ముఖ్యంగా ఫీల్డ్ ప్రిపరేషన్ అంటే మనకు ఈ నేల తయారీ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనము ఈ ఎకరానికి ముప్పై రెండు కిలోల నత్రజనిని, పద్దెనిమిది కిలోల భాస్వరమును, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మనకు ఈ పొటాషియం మనము వేసుకున్నట్లయితే ఎకరానికి ఎరువులను కనుక వేసుకోవాలి. భాస్వరము మరియు పొటాష్ ఎరువులను ఒకే దఫాలో వేసుకోవచ్చు. అదేవిధంగా నత్రజనిని మూడు దఫాలుగా వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి వస్తుంది. మొదటి దశలో వచ్చే కలుపు నివారణకు మనకు ఈ పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఒకటి పాయింట్ రెండు ఎంఎల్ను లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఇన్ని మొదటి దశలో వచ్చే కలుపును చాలా సమర్థవంతంగా నివారించుకోవచ్చును. దాని తర్వాత ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు ఒక ఒక దశలో మనము అంతర్కృషి కనుక గొర్రెతో కనుక చేసినట్లయితే తర్వాత వచ్చే కలుపును కూడా పూర్తి సమర్థవంతంగా నివారించుకొని మనము పంట అనేది మంచి ఏపుగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా నీటి యాజమాన్యంలో చూసుకున్నట్లయితే మనము వేసవి కాలంలో వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు తడులు అనేది చాలా అవసరం, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పంట వేసిన తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రోజులకు ఒకసారి, అదేవిధంగా పూత దశలో అంటే నలభై నలభై ఐదు రోజులకు ఒకసారి, అదేవిధంగా కాయలు డెవలప్మెంట్ అయ్యే దశలో అరవై ఐదు నుంచి డెబ్బై రోజులకు ఒకసారి కనుక మనము నీటి తడిని అందించుకున్నట్లయితే ఇచ్చినట్లయితే మనకు మంచి దిగుబడి వస్తుంది. ముఖ్యంగా ఈ ఏదైతే శాఖీయ దశ ఉందో ఆ దశలో కనుక మనం నీటిని ఎక్కువగా పెట్టినట్లయితే మనకు ఈ దశ యొక్క పెరుగుదల అనేది ఎక్కువగా పెరిగి పూత అనేది లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీటిని పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. వానాకాలము మరియు ఈ రబీతో పోలిస్తే వేసవి కాలంలో వేసే పంటకు మనకు చీడపీడల బెడద అనేది చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా స్టార్టింగ్ దశలో మనకు కొంచెము రసం పీల్చే పురుగులు ఒక వస్తూ వచ్చే అవకాశాలు ఉంటుంది. దానిని కొంతవరకు మనం నివారించుకున్నట్లయితే మనకు దాదాపుగా చీడపీడల బెడద అనేది చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని రకాలలో మనకు ఈ వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ భూమి ద్వారా వచ్చే శిలీంధ్రాన్ని నివారించుకోవడానికి మనము ఈ కార్బన్ డైజమును ఒక గ్రామును లీటర్ నీటి కలుపుకొని మనము మొక్కల చుట్టూ కనుక వేసుకున్నట్లయితే మనము దీనిని కూడా నివారించుకోవచ్చును. దాదాపు అన్ని రకాలు ఎనభై ఐదు నుంచి తొంభై రోజులలో మనకు పంట అనేది చేతికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము తక్కువ యాజమాన్య పద్ధతులతో తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడిని దాదాపు నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకు మనము దిగుబడిని అనేది మనము సాధించుకోవచ్చును.
వరి, పత్తి పంటలు పూర్తయిన తోటల్లో రెండో పంటగా నువ్వులు సాగు చేసే రైతులు నేల తయారీలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. వేసవి సీజన్ కావటం వల్ల నీటి యాజమాన్యం కీలకం అని చెప్తున్నారు.